నీవెంత జ్ఞానివి, మేధావివి, గ్రాడ్యుయేట్వి, పోస్ట్ గ్రాడ్యుయేట్వి, డాక్టరేట్ హోల్డర్వి, రీసెర్చ్ స్కాలర్వి, ప్రొఫెసర్వి, శాస్త్రవేత్తవు అయినందుకు దేవుడు నీ ద్వారా కార్యం జరిగించడు. నీకు దేవుడే బలమై ఉంటే నీ ద్వారా కార్యాలు జరిగిపోతాయి అంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతగా ఆయనలో లీనమైపోవాలి, ఆయన్ని మనలో కలిపేసుకోవాలి. అనుదిన వ్యక్తిగత ప్రార్థన వల్ల మాత్రమే ఇది సాధ్యం. దేవుడే నీకు బలమై ఎప్పుడు వస్తాడు? దావీదులాగా నువ్వు దేవుణ్ణి ప్రేమించు, దావీదులాగా లేఖనాలతో సమయం గడుపు, దావీదులాగా మోకాళ్ళు నీ దేవుని ముందు నీ హృదయాన్ని కుమ్మరించు, ఆయన యొక్క శక్తిని నువ్వు స్వీకరించు. దేవునితో సహవాసం చేయాలి, సహవాసం చేయాలి.